హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. నేను మీ శ్రావణ జ్యోతి. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి వారిది సప్త శనివారాల వ్రతం చేశానని మీ అందరికీ తెలుసు కదా అండి. ఏడు వారాలైతే పూర్తి చేసుకున్నాను. ఉద్యాపన చేయడం కొంచెం ఆలస్యమైందండి. ఇప్పుడైతే ఉద్యాపన చాలా చక్కగా పూర్తి చేసుకున్నాను. ఉద్యాపన ఎలా చేసుకున్నాను, ఉద్యాపన కోసం నేను ఎలా ఏర్పాటు చేసుకున్నాను అనేసి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి పిలిస్తే పలికే తండ్రినే చెప్పాలండి. ఎలాంటి కష్టాన్నైనా కూడా మనం ఏడు శనివారాలు పూజ అనుకుంటున్నాం కదా, ఏడు శనివారాలు పూర్తి అయ్యేలోపే మన కోరికైతే తప్పకుండా నెరవేరుతుందండి. నాకైతే చాలా నమ్మకం. మీరు కూడా ఎవరైనా చేయాలి అనుకుంటే తప్పకుండా పూర్తి నమ్మకంతో చేయండి. ఆ స్వామి మీ కష్టాలన్నింటినీ కూడా తీర్చేస్తారు. ఏ పూజ చేయాలన్నా కూడా మొదట మనకు ఉండాల్సింది భక్తి, నమ్మకం. ఆ రెండు ఉంటే మనకి ఇవి ఉండాలి అవి ఉండాలి అని కాకుండా మనం నిండు మనసుతో పూర్తి భక్తితో ఒక్క దీపం వెలిగించినా కూడా ఆ స్వామి మనల్ని కరుణిస్తారు. ఈ సప్త శనివార పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి నేను ఫస్ట్లో ఒక వీడియో అయితే పెట్టానండి. అది ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి చేయాలి అనుకునే వాళ్ళు. ఈరోజైతే నేను ఉద్యాపన ఎలా చేసుకున్నాను అనేసి మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉద్యాపన పూజ కదండి, అందుకని నేను బ్యాక్ డ్రాప్ చేయాలి అనుకుంటున్నాను వెంకటేశ్వర స్వామికి. బ్యాక్ డ్రాప్ కోసం ఒక క్లాత్ అయితే ఇలా తీసుకున్నాను అండి. ఇప్పుడంతా మనకి కోలం డిజైన్స్ అనేది కొంచెం ట్రెండ్గా నడుస్తుంది కదా, బ్యాక్ డ్రాప్ అంతా కూడా బయట ఎందుకు కొనడం, మనమే చేద్దాం అని చెప్పేసి నేను ఇలా ఒక క్లాత్ పైన చుక్కలు, మెయిన్ మనకి చుక్కల ముగ్గులకి చుక్కలు కరెక్ట్గా ఈవెన్గా ఉండాలి కదా, అందుకని చక్కగా స్కేల్తో కొలుచుకొని ఫైవ్ ఫైవ్ ఇంచెస్ గ్యాప్తో చుక్కలన్నీ ఈవెన్గా ఉంటే మనకి ముగ్గు అనేది అందంగా ఉంటుంది కాబట్టి ముందు చుక్కలన్నింటినీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. మొత్తం నాలుగు వైపులా కూడా బార్డర్ అంతా ఇలా చుక్కలు పెట్టుకున్న తర్వాత నేనైతే పెన్సిల్తోనే డిజైన్ అనేది వేసుకుంటున్నాను అండి. ఏదైతే మనం అనుకుంటున్నాం కోలం బార్డర్ అనేది పెన్సిల్తోనే వేసుకుంటున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా పెయింట్తో వేసాం అనుకోండి, ఏదైనా మిస్టేక్ వస్తే మళ్ళీ అంతా పాడైపోతుందని ముందుగా ఇలా వేసుకున్నాం అనుకోండి మనకి పెయింట్తో వేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అందుకని ముందుగా పెన్సిల్తో ఇలా డ్రా చేసుకుంటున్నాను. మొత్తం ఫోర్ సైడ్స్ బార్డర్స్ కూడా మొత్తం ఇలా వేసుకున్నానండి. తర్వాత యాక్రిలిక్ పెయింట్ బాటిల్స్ ఉంటాయి కదా, వైట్ అలాగే ఎల్లో చిన్నగా యూజ్ చేసి నేను బార్డర్ అంతా కూడా వేసుకున్నాను. చూడడానికైతే చాలా బాగుంది కదా అండి కోలం డిజైన్ అంతా కూడా. పైన చిన్న డిజైన్ లుక్ రావడం కోసం ఎల్లోతో చిన్నది ఇలా డ్రాప్లా వేసుకుంటున్నాను అనమాట. ఎలా ఉందో మీరే చెప్పండి. అవుట్లుక్ అనేది చాలా బాగుంది కదా, పర్పుల్ మీద వైట్ కాంబినేషన్ అనేది. బ్యాక్ డ్రాప్ అయితే పూర్తి చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ బ్యాక్ డ్రాప్ కోసం దీనిపైన తిరునామం అయితే చేద్దామని అనుకుంటున్నాను వెంకటేశ్వర స్వామిది.
స్వామివారి నామం కోసం నేను ఇలా ఒక కార్డ్బోర్డ్ అయితే తీసుకున్నానండి. ఒక థిక్గా ఉండే కార్డ్బోర్డ్ అయితే మనకి బాగుంటుందన్నమాట. నేను ఇలాంటిది మనకి పార్సిల్ బాక్స్ వస్తుంది కదా, అదైతే తీసుకుని ఓపెన్ చేసుకుంటున్నాను. మనకి వెడల్పు ఎక్కువగా కావాలి కనుక ఇలా ఓపెన్ చేసుకున్నట్లయితే ఇలా వస్తుంది. దీనిపైన పెన్సిల్తో వెంకటేశ్వర స్వామి వారి నామం అయితే డ్రా చేసుకుని పెన్సిల్ నైఫ్ కట్టర్ కానీ షార్ప్ కట్టర్ ఉంటాయి కదండి, దాంతో అయితే మనకి కార్డ్బోర్డ్ ఈజీగా కట్ అవుతుంది కనుక దాంతో అవుట్లైన్ అంతా డ్రా చేసుకుని కట్ చేసుకున్నాను. ఏంటంటే ఇదంతా కూడా నేను ముందు రోజే చేసుకున్నాను. అదే రోజు మన సాటర్డే పూజ కదా, ఆ రోజే చేసుకుంటే మనకు టైం సరిపోదు కనుక నేను ఇవన్నీ కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇలా తిరునామం షేప్ కట్ చేసిన తర్వాత దీనిని నేను రేపైతే డెకరేట్ చేస్తానండి. ఈ రోజు నుంచి ఫ్లవర్స్ పెడితే పాడైపోతుంది కదా. తర్వాత నేను ఇలా మొత్తం ఇత్తడి రాగి పాత్రలన్నీ కూడా తోమి పెట్టుకున్నానండి. ఎందుకంటే పూజకి అప్పటికప్పుడు మనం పొద్దున్నే చేయాలి అంటే కూడా ఇవన్నీ మనకి టైం చాలా వేస్ట్ అయిపోతాయి అనమాట. ముందుగా ఇవన్నీ అరేంజ్ చేసుకోవాలి. మనం ఏమేమైతే దీపం కుందులు కానీ ప్రసాదం ప్లేట్లు కానీ ఇవన్నీ కూడా ముందుగా రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకి ఉదయంకి ఈజీ అవుతుంది. అన్నీ నేనైతే ముందు రోజు ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ముందు రోజు సాయంత్రమే ఇలా గుమ్మానికి పసుపు రాసి ముగ్గులు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఉదయం లేచి ఈ ముగ్గులు అన్నీ పెట్టుకునేసరికి మనకి టైం అయితే చాలా లేట్ అవుతుంది కదా ఇవన్నీ చేసుకునేసరికి. అందుకని ముందు రోజు సాయంత్రం చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి పొద్దున్న కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది. ఇంటి ముందు కూడా ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. గుమ్మానికి ముందు ఇలా చిన్న ముగ్గు వేసుకున్నా కూడా ఆ ఇంటికి వచ్చే అందమే వేరు కదా అండి. మీరేమంటారు? నిజమే కదా. తులసికోట ముందు అయితే ఇలా శంకు చక్ర నామాలు అయితే వేసుకుంటున్నానండి. ఎంత చక్కగా ఉంటాయి కదా తులసికోట ముందు ఇలా మనం శంకు చక్ర నామాలు వేసుకుంటే. స్వామివారి పూజ కనుక నేనైతే ఈరోజు ఇలా వేసుకుంటున్నాను. పూజ అయినా పండగైనా ఏదైనా అండి, మనం ముందుగా ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకొని ముందు రోజు చేయాల్సిన పనులన్నీ ఇలా ముందు రోజు చేసుకుంటే గాబరా లేకుండా ప్రశాంతంగా మన పూజ అనేదైనా ఏవైనా చక్కగా మనం అనుకున్న టైంలో పూర్తి చేసుకోవచ్చు. మనం చేసే పని ఏదైనా ప్లాన్డ్గా చేసుకోవాలన్నమాట. తులసికోట ముందు ఇలా శంకుచక్ర నామాలు వేస్తే తులసి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో కదండి. చూడ్డానికైతే చాలా ఆనందంగా ఉంది. గుమ్మం ముందు తులసి కోట ముందు ముగ్గులు వేసుకున్న తర్వాత నేనైతే తులసిమాల కట్టుకుంటున్నాను అండి. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదా. మనం ఎన్ని పెట్టినా కూడా స్వామివారికి ఒక్క తులసి దళమైనా ఉండాలి అంటారు కదా. అందుకని ముందు రోజు సాయంత్రమే నేనైతే ఇలా తులసిమాల కట్టుకొని రెడీగా పెట్టుకుని ఉంచుకుంటున్నాను అండి. అలాగే ఇంట్లో ఏ పూజ అయినా, వ్రతమైనా, నోములైనా, పండగలైనా, శుభకార్యాలైనా ముఖ్యంగా ఉండాల్సింది మామిడాకు కదా. మన హిందువుల ఇంట్లో మామిడాకు లేని శుభకార్యం అయితే జరగదు కదండి. అందుకని ఇలా మామిడాకులు తెచ్చుకొని తోరణం అయితే కట్టుకుంటున్నాను. ఈ ఇలా మామిడాకులన్నీ కూడా తోరణంగా ఇలా కట్టుకుని వాటిపైన ఒక్కొక్క చామంతి పువ్వును పెట్టి ఇలా స్టాప్లర్తో పిన్ చేస్తున్నానండి. చూడడానికి అయితే చాలా బాగుంటుంది కదా. ఇలా రెడీ చేసుకున్న తోరణాన్ని ముందు రోజు చెప్పాను కదా, ముందు రోజు సాయంత్రమే ఇలా తోరణాన్ని గుమ్మానికి అయితే పెట్టేసుకుంటున్నాను అండి. ఈ పనులన్నీ అయ్యేసరికి నాకు నైట్ అయితే చాలా లేట్ అయింది. ఇంకా ఈ బ్యాక్ డ్రాప్ కూడా కొంచెం పెట్టేసుకుంటే కొంచెం టైం సేవ్ అవుతుందని బ్యాక్ డ్రాప్ కూడా నేను నైటే అరేంజ్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ మనం అలా లేచి పూజ చేసుకోవడం ఈజీ అవుతుంది కనుక బ్యాక్ డ్రాప్లో ఇలా తాడు కట్టి నేను అటు ఇటు హుక్స్ ఉంటాయి కదా వాటికి ఇలా హ్యాంగ్ చేశాను అనమాట. ఇలా ప్లాస్టిక్వి మనకి ఆర్టిఫిషియల్ బంతిపూలు మాలలు అమ్ముతారు కదండి, వాటికి సేఫ్టీ పిన్స్తో నేను ఇలా గుచ్చుకుంటాను. మన క్లాతే కనుక మనకి సేఫ్టీ పిన్తో పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది, మనకి పడిపోదు. అలాగే నేను తర్వాత వీటిని లోటస్ బర్డ్స్ ఉన్నాయి కదండి, ఇవైతే నేనే తయారు చేశాను. వీటిని కూడా వాటికి కింద హ్యాంగ్ అయ్యేటట్లు చేద్దామనేసి ముందు రోజు నైట్ లెవెన్ థర్టీ అయిందండి ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి. అలాగే మార్నింగ్ త్రీ థర్టీకి లేచాను. త్రీ థర్టీకి లేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకుని స్నానం చేసి ఫస్ట్ అయితే తులసి అమ్మవారి ముందు ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను. మీరు గమనించారా అండి, కోకిల ఎంత చక్కగా కూ అంటుందో. పొద్దున్న ఆ ఫ్రెష్ ఎయిర్లో ఆ కోకిల రాగం వింటూ తులసి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించి ఇలా పూజ చేస్తుంటే ఎంత పాజిటివ్గా అనిపించిందంటే ఆ డే అంతా కూడా నాకు నిజంగా అంతే పాజిటివ్గా అన్ని పనులు కూడా చక్కగా అయిపోయాయండి. తులసి అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ గదిలో కూడా నిత్యదీపారాధన అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత నేను నిన్న కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా ఈ తిరునామం అనేది, ఈ రోజైతే దీన్ని డెకరేట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్లవర్స్ పెట్టామనుకోండి మొత్తం అన్నీ కూడా నిన్న పెట్టుకుంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టడానికి కూడా అవ్వదు. అలాగని పువ్వులన్నీ కూడా వాడిపోతాయి కనుక నేనైతే నిన్నైతే జస్ట్ కట్ చేసి పెట్టుకున్నాను. కలర్ ఎందుకు వేస్తున్నానంటే మొత్తం గ్యాప్ లేకుండా పువ్వులు ప్రతి చోట పెట్టాము అనుకోండి అది చాలా వెయిట్ ఎక్కువైపోతుంది అనమాట. ఇంత వెయిట్ ఎక్కువైపోతే నేను దానిపైన మనకి తయారు చేసుకున్న బ్యాక్ డ్రాప్ పైన అది ఎలా ఉంటుంది ఏంటనేసి నాకైతే కొంచెం భయం వేసిందండి. అందుకని పెయింట్ వేసి ఈ ఫ్లవర్స్ అనేది అన్నీ పెడుతున్నాను. ఇలా మనం పెయింట్ వేయడం వల్ల పువ్వులు గ్యాప్ వచ్చినా కూడా ఆ గ్యాప్లో ఆ కలర్ అనేది మనకి కనిపించకుండా ఉంటుంది. అందుకనేసి నేను ఇలా ముందుగా కలర్ వేసుకున్నాను. లేదంటే కార్డ్బోర్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అది బాగుండదు. ఇలా వెంకటేశ్వర స్వామి తిలకానికైతే ఇలా ఎరుపు రంగు పువ్వులు పెట్టానండి. చుట్టూ కూడా ఎల్లో ఫ్లవర్స్ పెట్టి మధ్యలో చామంతి పూలతో అయితే ఇలా పెడుతున్నాను. ఎందుకంటే చామంతి పువ్వులు కొంచెం వెయిట్ తక్కువ ఉంటాయి కదా, అందుకని మధ్యలో అయితే చామంతి పూలతో ఇలా డెకరేట్ చేస్తున్నాను. ఎందుకంటే వెయిట్ ఎక్కువ అవుతుంది కదా, అది బ్యాక్ డ్రాప్ పైన ఎలా పెట్టాలి అనేది కొంచెం టాస్క్ అండి. అది కార్డ్బోర్డు క్లాత్ పైన పెడుతున్నాను కనుక నేను మొత్తం గ్లూతో గ్లూ గన్తో గ్లూ పెట్టేసి స్టిక్ చేశాను. చాలా బాగుంది. నేను భయం వేసింది ఇంత వెయిట్ కదా ఎలా ఉంటుందో ఏంటనేసి అనుకున్నాను, కానీ చాలా బాగా అయితే ఉంది, స్టిక్ అయిపోయింది అనమాట. తర్వాత ఇలా మండపాన్ని అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ పీటలు అన్నీ కూడా ముందు రోజే క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. చక్కగా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టి పిండితో తర్వాత దీనిపైన అయితే ఇలా ఎల్లో కలర్ క్లాత్ అయితే పరుచుకున్నాను.
తర్వాత బియ్యం పిండితో ఇలా పిండి ప్రమిదలు అయితే ఇలా చేసుకున్నానండి. స్వామివారికి పిండి దీపాలంటే చాలా ఇష్టం కదా. బియ్యం పిండిలో కొంచెం పాలు, బెల్లం, నెయ్యి, అరటిపండు వేసి చక్కగా ఇలా ప్రమిదలు అయితే రెడీ చేసుకున్నానండి. వీటన్నిటికీ కూడా ఇలా వెంకటేశ్వర స్వామి నామం అయితే పెట్టుకుని రెడీ చేసుకుని ముందుగా పెట్టుకుంటున్నాను. పూజకు కావాల్సినవన్నీ కూడా గాబరా లేకుండా ఇలా రెడీ చేసుకున్నాను అనుకోండి, పూజను మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. తర్వాత స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా చేశానండి. అందులో ప్రత్యేకంగా స్వామివారికి లడ్డు అంటే ఇష్టం కదా, అందుకని లడ్డు కూడా తయారు చేశాను. అన్నీ ఇంట్లో చేసి లడ్డు ఒకటి బయట కొనడం ఎందుకని చెప్పి లడ్డు కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను. అలాగే మిగతా నైవేద్యాలన్నీ కూడా రెడీ చేసుకుని ముందుగానే ఇలా పెట్టుకున్నాను. పులిహోర, పరమాన్నం, పాయసం, దద్దోజనం, పెరుగువడ, తీపివడ, లడ్డు, వడపప్పు, పానకం, పాయసం అన్నీ కూడా ఇలా స్వామివారికి ఇష్టమైనవన్నీ చేశానండి. అలాగే అభిషేకం కోసం పంచామృతాలు, ఏడు రకాల పళ్ళు అన్నీ కూడా అలా పెట్టుకుని ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఏ పూజకైనా కూడా మొదట మనకి గణపతి అయితే ఉండాలి కదండి. ఇలా పసుపు గణపతి చేసుకొని నా దగ్గర చిన్న గణపతి విగ్రహం ఉంటే ఎలా పెట్టుకుని ఇలా ఆహ్వానించుకున్నానండి స్వామివారిని. తర్వాత స్వామివారిని ఫోటో కూడా చక్కగా శుభ్రపరిచి గంధం కుంకుమలతో బొట్లు పెట్టి స్వామివారిని అయితే ఇలా మనం ఆహ్వానించాలండి. తర్వాత విఘ్నేశ్వరుడి దగ్గర దీపం వెలిగించి ఎలాంటి విఘ్నాలు లేకుండా స్వామివారి పూజ చేసుకునేటట్లు చూడమని స్వామికి అయితే ఇలా నమస్కరించుకోవాలి. మొత్తం దీపాలు అన్నీ వెలిగించాక ఈ పూలమాలలో స్వామిని చూస్తుంటే ఎంత అందంగా ఉన్నారో కదండి. స్వామి నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. మీరేమంటారు? నిజమే కదా అండి. మొత్తం ఏర్పాట్లన్నీ చేసుకున్న తర్వాత స్వామికి అభిషేకం చేసుకోవడం కోసం నేను ఇలా పంచామృతాలు అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నాను అండి. స్వామివారిది నా దగ్గర చిన్న విగ్రహం ఉంది కదా, స్వామివారిది అమ్మవారిది కలిపి ఇలా తమలపాకు మీద పెట్టి అభిషేకం అయితే చేసుకుంటున్నానండి నాకు తెలిసినట్టుగా. ఇలా పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత స్వామిని శుద్ధ జలంతో అభిషేకం చేసి తర్వాత స్వామి ప్రతిమని చక్కగా శుభ్రపరిచి మళ్ళీ మండపం పైన అయితే ఏర్పాటు చేసుకున్నానండి.
నాకు తెలిసినట్టుగా నేను చేస్తున్నానండి. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. ఏవైనా నేను మార్చుకోవాలనుకుంటే కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అలాగే స్వామివారి పూజలో ఇలాగే చేయాలి, ఇంతలాగే చేయాలి అని ఏమీ లేదండి. దానికి ప్రత్యేకించి ఏ నియమాలు కూడా లేవు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంతలా చేయాలా అని భయపడకండి. మీ శక్తి కొలది మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. ప్రత్యేకించి ఇవే నియమాలు అని అయితే ఎక్కడా లేవు. మీ శక్తి మేరకు మీకు ఎంత ఓపికంటే దాన్ని బట్టి మీరు పూజ చేసుకోండి. ఒక్క నైవేద్యం పెట్టినా కూడా స్వామి చాలా సంతోషిస్తారు. నమ్మకంతో చేయండి, తప్పకుండా మీ కోరికైతే నెరవేరుతుంది. ఎందుకంటే నేను ఇది నా సొంత అనుభవంతో చెప్తున్నానండి. నేను ఈ పూజ ఆల్రెడీ ఇంకొక మొదటిసారి కూడా చేశాను, ఇది రెండోసారి చేసుకోవడం నాకు చాలా మంచి ఫలితం అయితే దక్కిందండి.
శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం మొదటి అధ్యాయం.
అందుకని నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా కూడా చేయాలనుకునే వాళ్ళు చేసుకోండి.
శ్రీ భగవాన్ ఉవాచ. కలియుగంలో ఒకానొక శుభముహూర్తమున సాక్షాత్తు భూలోక వైకుంఠమే అయిన తిరుమల తిరుపతి కొండపై విశ్వపతి అనే భక్తున భక్తునికి శ్రీనివాసుని రూపంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరునిగా భక్తులచే కొలవబడుతున్న శ్రీమన్నారాయణ వారు శ్రీ వెంకటేశ్వర వ్రతం.
స్వామివారికి అమ్మవారికి అష్టోత్తరాలన్నీ చదువుకొని తర్వాత కథ చదువుకొని స్వామివారికి నచ్చిన స్తోత్రములు గోవిందనామాలు అన్నీ చదువుకొని తర్వాత స్వామివారికి అయితే ఇలా మంగళహారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. చాలా చక్కగా స్వామివారి పూజ అయితే పూర్తి అయ్యింది. తర్వాత ముత్తైదులకు పిలిచి తాంబూలం అయితే ఇచ్చుకున్నానండి. మామూలుగా అయితే ఉద్యాపన రోజు ఎవరికైనా భోజనం పెడితే చాలా మంచిది అంటారు. నేనైతే తెలిసిన వాళ్ళకి కాకుండా ఈసారి అనాథ పిల్లలకి ఇద్దామని అనుకున్నానండి. మాకు దగ్గరలో అనాథాశ్రమం ఉంది, అందుకని చెప్పేసి వాళ్ళ కోసం నేను పులిహోర చక్కెర పొంగలి అయితే చేసి వాళ్ళకైతే ఇలాగా పార్సిల్ చేసి ఇద్దాం అనుకున్నానండి. ఇంతకు ముందైతే మాకు అంతగా తెలియదండి. ఇప్పుడు ఇల్లు మారిన తర్వాత మాకు దగ్గరలోనే అనాథాశ్రమం ఉందని తెలిసి అప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఏ అకేషన్ జరిగినా వాళ్ళతో ప్రతిదీ కూడా పంచుకోవడం మాకు చాలా బాగా అలవాటు అయిందండి. అందుకని ఈ పూజ కూడా నేను వాళ్ళతోనే పంచుకుందామని అనుకున్నాను. అందుకని నేను వీళ్ళ కోసం ఇలా పార్సిల్ తయారు చేసి రెడీ చేసి పెట్టాను అనమాట. అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి వాళ్ళతో ప్రతిదీ కూడా షేర్ చేసుకోవడం అనేది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి నా వెంకటేశ్వర స్వామి వారి పూజ, అలాగే ఉద్యాపన ప్రతిదీ కూడా నేను చేసే పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా పూజ గురించి కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి. పూజలు ఒక్కటే కాదు, ప్రతిదీ కూడా హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే ప్రతి కంటెంట్ మన ఛానల్లో ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.